ప్రభుయేసుక్రీస్తు నామం పేట మీకు అందరికీ శుభాలు తెలియపరుస్తున్నాను. ఈ స్పెషల్ టైంలో ఒక ప్రత్యేకమైన అంశం గురించి నేను మాట్లాడడానికి, ప్రతిస్పందించడానికి ఇష్టపడతా ఉన్నాను. ఈ వారంలో చాలా చాలా వీడియోస్ నేను చూడటం జరిగింది. అనేకమైన వార్తాపత్రికలు నేను చదివాను. అందులో ప్రధానంగా ఎప్పటి నుంచో క్రైస్తవుల మీద చాలామంది విషం కక్కుతూ ఉన్నారు. అనేక మంది మత ఛాందస్వాదులు, అనేక మంది మతోన్మాదులు, క్రైస్తవ్యాన్ని దూషిస్తున్నటువంటి వారు అనేకమైన అనుచితమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. క్రైస్తవులు మత ప్రచారం చేస్తున్నారని, అనేక మందిని మార్చేస్తున్నారని, బలవంత మత మార్పులు చేస్తున్నారని రకరకాలుగా మాట్లాడుతున్నారు. యేసుక్రీస్తు ప్రభును దూషిస్తూ, యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో 3 మేకులు పీక్కోలేదు అని రకరకాలుగా ఆయన గురించి మాట్లాడుతూ క్రైస్తవుల యొక్క మనోభావాల్ని దెబ్బతీస్తున్నటువంటి వారు, మనోభావాల్ని పాడు చేస్తున్నటువంటి వారు ఎంతమందో లేకపోలేదు. అది సర్వసాధారణమే. కానీ కొంతమంది రాజకీయవేత్తలు వారి యొక్క రాజకీయ లబ్ధి కొరకు మతాన్ని దానిలో తీసుకురావటం, క్రైస్తవ్యాన్ని దానిలో తీసుకొస్తూ క్రైస్తవుల యొక్క మనోభావాలు దెబ్బతీస్తూ ఉన్నారు. ఆలోచన చేయండి, మన యొక్క మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన చేసిన అనుచితమైన వ్యాఖ్యలు నాకు ఎంతగానో ఆశ్చర్యాన్ని కలుగు చేసినాయి. చాలా అపార అనుభవం కలిగినటువంటి ఆ పొలిటికల్ లీడర్ ఆయన. నిజంగా భారతదేశంలో ఒక ప్రముఖమైనటువంటి ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నాడు. అటువంటి వ్యక్తి చెప్పినటువంటి విషయాలు ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఎంతగానో ఆశ్చర్యాన్ని తీసుకొచ్చాయి. రాజకీయాలు చేస్తూ ఉన్నప్పుడు ఎదుటి పార్టీ మీద, ఆ వారి యొక్క స్ట్రాటజీస్ మీద వారు దుమ్మెత్తి పోసుకోవాలి తప్పించి దానిలో మతాన్ని తీసుకురావటం అది అంత మంచిది కాదని నాకు అనిపిస్తూ ఉంది. ఆలోచన చేయండి, మన యొక్క మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిజంగా వారు అధికారంలో ఉన్నప్పుడు అనేకమైన క్రైస్తవ మీటింగ్లకు ఆయన వెళ్ళారు. ఆ తర్వాత క్రైస్తవ క్రిస్మస్ కార్యక్రమాల్లో ఆయన బైబిల్ని చదివారు. క్రైస్తవులకు అండగా ఉంటానని ఎన్నో అనేకమైన వాగ్దానాలు చేశారు. క్రిస్టియన్ మైనార్టీ సంక్షేమాన్ని ఆయన ప్రారంభించి ఆయన చేసిన వాగ్దానాలు ఏంటో తెలుసా? ఆ క్రిస్టియన్ మైనార్టీ సంక్షేమంలో అనేక మంది పాస్టర్స్కి వారికి చేయూతనిస్తామని, ఎవరైతే జెరూసలేం వెళ్తారో వారికి మేము సహాయాన్ని అందిస్తామని, ఎస్సీ ఎస్టీ నుంచి ఎవరైతే క్రైస్తవ్యంలోకి వెళ్తూ ఉంటారో వారి యొక్క కులం అలాగే ఉంటుందని ఆ విధంగా మేము సహాయం చేస్తామని, ఇంకా రకరకాలైనటువంటి ఆ వాగ్దానాలను చేశాడు. ప్రతి జిల్లాలో కూడా ఒక క్రైస్తవ భవనాన్ని నిర్మిస్తామని వాగ్దానం చేశారు. ప్రభుత్వ భూములను శ్మశాన భూములుగా క్రైస్తవులకు ఇస్తామని వాగ్దానాలు చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున అటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయటం చాలా విడ్డూరంగా ఉంది. ఆయన అనేక ప్రాంతాలకు వెళ్ళారు. ఆయన యొక్క ఇష్టపూర్వకంగానే అనేక క్రిస్మస్ కార్యక్రమాలకు వెళ్ళారు. ఏపీ స్టేట్ క్రిస్మస్ని జరిగించారు. అనేక మంది క్రైస్తవ బోధకులు పిలిచారు. సో పాల్గొన్నటువంటి ఆ వ్యక్తి క్రైస్తవులు, వారు మత ప్రచారం చేస్తున్నారు. ఇలా బిహేవ్ చేయటం వారికైనా మనోభావాలు ఉంటాయి, హైందువులకి ముస్లిమ్స్కి ఉండవా అని చెప్పి ఒక మతపరమైన చిచ్చును మన యొక్క ఆంధ్రప్రదేశ్లో, మన భారతదేశంలో వారు తీసుకొస్తూ ఉన్నారు. ఇది క్షేమం కాదు అనే విషయాన్ని ప్రజలు గమనించాలి. రాజకీయం చేసుకునేవ్వండి, తప్పేం కాదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పార్టీ మరొక పార్టీ మీద దుమ్మెత్తి పోసుకోవడం ఇది పెద్ద విచిత్రం ఏం కాదు. అసెంబ్లీలో మనం ఆ ప్రతిపక్షము అధికార పార్టీకి మధ్య ఎప్పుడు కూడా వైవిధ్యాలు ఉంటాయి. సో అవి చేసుకోవడం మంచిదే, కానీ మతాన్ని లాగటం, క్రైస్తవ్యాన్ని లాగటం అది క్షేమం కాదు. ఏంటి ఎలిగేషన్స్ ఏంటంటే క్రైస్తవులు మత ప్రచారం చేస్తున్నారు, వారు అనేక మందిని బలవంతం మత మార్పిడులు చేస్తున్నారని మాట్లాడుతున్నారు. ఆలోచన చేయండి, ఎక్కడ చేసాం బలవంతం మత మార్పిళ్ళు? ఎవరికైనా డబ్బులు ఇచ్చి మత మార్పిళ్ళు చూపించండి. ఎక్కడ కూడా బలవంతం మత మార్పిళ్ళు లేవే. ఆలోచన చేద్దాం. సో ప్రజలు సత్యాన్ని గమనిస్తున్నారు, ప్రజల హృదయాల్లో శాంతి కలుగుతూ ఉంది, ప్రజలు వారి జీవన విధానం మార్చుకుంటున్నారు అంతే. క్రైస్తవ్యం అంటే ఒక మతం కాదు. మత్యుద్భవ మత అన్నారు. మన మదిలోంచి వచ్చిన మతాలు, అంతేగాని క్రైస్తవం అనేది ఒక మతం కాదు అనేటువంటి విషయాన్ని నేను మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అనేక మంది క్రీస్తుని నమ్ముకోవడం ద్వారా, క్రీస్తుని వారి యొక్క జీవితంలోకి ఆహ్వానించడం ద్వారా జీవితాలు మారుతున్నాయండి. అనేక మంది వ్యభిచారులు నీతిమంతులుగా మార్చబడుతున్నారు, అనేక మంది త్రాగుబోతులు నీతిమంతులుగా మార్చబడుతున్నారు, అనేక మంది యవనస్తులు భయంకరమైన వ్యసనాలతో ఉన్నటువంటి వారు క్రీస్తు ప్రభువును హృదయంలో చేర్చుకోవడం ద్వారా, క్రైస్తవ ప్రబోధనాల ద్వారా సమాజంలో మార్పు జరుగుతూ ఉంది. మీరు మీ జీవితంలో మార్పు కావాలి అంటే, మీ జీవితంలో ఆనందం కావాలంటే ప్రభు చెప్పేటువంటి మాటలు వినండి అనేటువంటి విషయాన్ని మాత్రమే క్రైస్తవ ప్రబోధకులు చెప్తున్నారు. కానీ మీరు మతాన్ని మార్చేసుకోండి, మీ కులాన్ని మార్చేసుకోండి అని ఏ క్రైస్తవ ప్రబోధకుడు చెప్పట్లేదు అనేటువంటి విషయాన్ని మీరు గమనించాలి. మేలు కలిగేటువంటి ఆ యొక్క అంశాన్ని మనం చేయడానికి ఇష్టపడుతూ ఉంటాం. గత సంవత్సరం మనందరం కూడా ఎంతగానో భయంకరమైనటువంటి వ్యాధుల్లోకి వెళ్ళిపోయాం. కుల మతాలకు అతీతంగా ఆ యొక్క భయంకరమైన కరోనా వైరస్ అనేక కుటుంబాలను చితిపేసింది, అనేక మంది జీవితాల్లో విషాదాన్ని తీసుకొచ్చింది. ఆ టైంలో విశ్వవ్యాప్తకంగా సార్వత్రికంగా మనందరం కోరుకునేది ఏంటో తెలుసా? వ్యాక్సిన్ వస్తే బాగుండు, దీనికి మందు వస్తే బాగుండు అని అనుకున్నా. అలా మందు వచ్చిందనుకోండి, వచ్చినప్పుడు మా భారతీయుడే కనిపెట్టాడా, మా క్రైస్తవుడే కనిపెట్టాడా, మా హిందువే కనిపెట్టాడా అని ఏ ఒక్కరు ఆలోచన చేయరు. నిజంగా ఆ వ్యాధి నుంచి మనకు విడుదల వస్తుందనంటే వారు ఎవరు కనిపెట్టినా, ఏ దేశం నుంచి వచ్చినా దాన్ని కొనుక్కొని వేసుకోవడానికి ఇష్టపడుతుంది. ఈరోజు చాలామంది మతోన్మాదులు వారు చెప్తుంది ఏంటంటే క్రైస్తవం అనేది మన భారతదేశానికి సంబంధించింది కాదు. ఆలోచన చేయండి, మోదీ గారు కేవలం హిందువులకు మాత్రమే ప్రధానమంత్రిరా? లేకపోతే ఈ యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన కేవలం హిందువులకు మాత్రమే ఆయన లీడరా? ఆలోచన చేయండి. ఈరోజు భారతదేశం అనేటువంటిది అనేక మతాలకు, అనేక భాషలకు, అనేక మతాలకు ఇది ఒక నిలయంగా ఉంది. అనేకమైన మతాలు ఉన్నాయి, అనేకమైనటువంటి వస్త్రధారలు ఉన్నాయి, అనేకమైన కళలు, అనేక సంస్కృతులు భారతదేశంలో ఉన్నాయి. కలిపితేనే భిన్నత్వంలో ఏకత్వం అయింది. ఆలోచన చేయండి, భారతదేశంలో అన్ని మతాలకి ప్రధానమైన స్థానం ఉంటుంది. అది రాజ్యాంగం చెప్తా ఉంది. ఎవరైనా ఏ మతానన్నా స్వీకరించవచ్చు, ఏ మతానన్నా ప్రకటించుకోవచ్చని మన రాజ్యాంగంలో సుస్పష్టంగా ఉంది. అయినప్పటికీ ఈ రోజున చాలామంది ఇది హిందూ దేశమని, ఇది కేవలం హిందువులకు మాత్రమే దేశమని, క్రైస్తవులందరూ కూడా వెళ్ళిపోవాలని, అదేవిధంగా ముస్లిమ్స్ అందరూ కూడా పాకిస్తాన్ వెళ్ళిపోవాలి, క్రైస్తవులందరూ కూడా జెరూసలేం వెళ్ళిపోవాలని చెప్పి చాలామంది మతోన్మాదులు, చాలామంది క్రీస్తు విరోధులు మాట్లాడటం చాలా విడ్డూరంగా ఉంది. ఆలోచన చేయండి, రాజ్యాంగాన్ని మనం గౌరవించాలి, చట్టం ముందు అందరూ సమానులే, చట్టాన్ని మనం ముందుకు జరిగించాలి. మతతత్వ పార్టీలు వచ్చాయి, ప్రజల్లో భయంకరమైన మత చిచ్చులు తీసుకొస్తున్నారు. ఎంతో సుభిక్షంగా ఉంటున్నటువంటి మనల్ని, ఎంతో ఆనందంగా జీవిస్తున్నటువంటి మనల్ని మత చిచ్చులు పెట్టి మనుజ్య వైరుధ్యాలు సృష్టించి విద్వేషాలు రగలగొట్టి నిజంగా భారతదేశాన్ని ఎంతగానో పాడు చేస్తున్నటువంటి వారు లేకపోలేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ప్రజల్లో శాంతి సమాధానము కలగాలి అంటే నిజంగా ప్రజల మధ్య ఐక్యత కావాలి. ఈ ప్రత్యేకమైన సమయంలో హిందూ సహోదరులారా, మీరు గమనించండి, ఈ రాజకీయవేత్తలు ఒక రాజకీయపరమైన లబ్ధిని పొందడం కొరకే ఈ మతాన్ని ఒక అడ్డంగా పెట్టుకుని నిజంగా అనేక మంది జీవితాల్లో చిచ్చులు రేపుతా ఉన్నారు. మనందరూ కూడా ఎంతో హాయిగా జీవిస్తూ ఉన్నాం, మనందరూ కలిసి జీవిస్తూ ఉన్నాం. సో ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి రాజకీయవేత్తలు కానివ్వండి, లేకపోతే మత ఛాందస్వాదులు కానివ్వండి, మతోన్మాదులు అనేక మంది జీవితాల్లో భయంకరమైన చిచ్చులు రేపుతున్నారనే విషయాన్ని గమనించాలి. క్రైస్తవం ఒక మతం కాదు. నేను చెప్పాను, ఆ వ్యాక్సిన్ ఎక్కడి నుంచి వచ్చినా సరే మనం వేసుకుంటాం. ఈరోజున పోలియోకి వ్యాక్సిన్ వచ్చింది, మన భారతీయులు కనిపెట్టలేదండి. ఇంకా టీబీకి వ్యాక్సిన్ వచ్చింది, మన భారతీయులు కనిపెట్టలేదు. ఇంకా చెప్పాలి అంటే భారతీయుల వస్తువులే వాడాలి, భారతీయుల టెక్నాలజీ వాడాలంటే ఇప్పుడు వాడుతున్న ఏ టెక్నాలజీ కూడా భారతీయులది కాదు. ఇప్పుడు మనం వాడుతున్న వాట్సాప్ భారతీయులదా? యూట్యూబ్ భారతీయులదా? నువ్వు వాడుతున్నటువంటి ఏ అప్లికేషన్ అయినా భారతీయులదా? ఆలోచన చేయండి. వేరే దేశం నుంచి వేరే వ్యక్తులు దాన్ని కనిపెట్టి మన భారతదేశంలో ప్రవేశపెట్టారు, దాన్ని వాడుతున్నాం. అంత మాత్రాన మతాన్ని మీరు రాజకీయ పరంగా చేస్తూ క్రైస్తవ్యం అనేది ఒక అన్య మతమని, క్రైస్తవ్యం అనేటువంటిది అది విదేశీయుల మతమని రకరకాల అభిప్రాయాలు ప్రజల్లో చొప్పించి ప్రజల్లో భయంకరమైనటువంటి అలజడిని సృష్టిస్తూ ఉన్నారు. మతోన్మాదాలు చేస్తున్నారంటే అదొక ఎత్తండి. కానీ రాజకీయవేత్తలు రాజకీయ లబ్ధి కొరకు అనేక మంది బయలుదేరి ఇటువంటి వ్యాఖ్యలు చేయటం, ప్రజల్లో భయంకర దుమారాన్ని లేపటం, ప్రజల్లో భయంకర కన్ఫ్యూజన్ లేపటం నిజంగా వారికి క్షేమం కాదు, దేశానికి క్షేమం కాదు. సో చాలామంది వారి యొక్క పార్టీల్లో ఒక చిన్న పదవి కోసం, వారిని ఇంప్రెస్ చేయడం కోసం కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు బయలుదేరారు. వారు కూడా కెమెరాల ముందు నిలబడి ఎంతో చక్కగా నటిస్తూ వారు కూడా ఏదో ఆవేదన చెందుతున్నట్లుగా మాట్లాడుతూ ఉన్నారు. సో ఇందులో వాస్తవం లేదండి, కేవలం రాజకీయ లబ్ధి కోసమే, కేవలం రాజకీయ ప్రయోజనం కొరకే ఇవన్నీ జరుగుతున్నటువంటి విషయాన్ని గమనించండి. క్రైస్తవులు శాంతి కాముకులండి. నిజంగా పోరాటాలకి లేకపోతే గొడవలకి గందరగోళాలకి వెళ్ళేటువంటి వారు కాదు. మా బైబిల్లో ఏం చెప్పారో తెలుసా? రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన చేయండి, మిమ్మల్ని ఏలుతున్నటువంటి ప్రజా పరిపాలకుల కొరకు ప్రార్థన చేయండి, దేశం సుభిక్షంగా ఉండాలి, రైతుల కోసం ప్రార్థన చేయండి అని ఎంతో స్పష్టంగా రాయబడింది. మా ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాట కూడా అదే. మిమ్మల్ని కొట్టినటువంటి వారి కోసం కూడా మీరు ప్రార్థన చేయండి, మీ శత్రువుల కోసం కూడా ప్రార్థన చేయండి, ఎవరన్నా మిమ్మల్ని ఎడం చెంప మీద కొడితే వారికి కుడి చెంప కూడా త్రిప్పండి అని ప్రేమ సందేశాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి అందించారు. మన భారతదేశంలో మన జాతిపిత యేసుక్రీస్తు ప్రభు బోధల ద్వారా ప్రభావితం చెందలేదా?
అహింస అంటే సిద్ధాంతాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు కొండ మీద చేసిన ప్రసంగం ద్వారా ప్రేరణ పొంది ఆ మన యొక్క భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో క్రీస్తు పాత్ర లేదంటారా? ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది క్రీస్తుని అంగీకరించినటువంటి వారు, క్రీస్తు బోధల ప్రకారం జీవించిన వారు, వారి జీవితాల్లో ఎంతో ఉన్నతమైన స్థానానికి వచ్చారు. దేశాలు బాగుపడ్డాయి, సమాజాలు బాగుపడ్డాయి, సమాజాలు ఎంతో దీవెనకరంగా మార్చబడ్డాయి. ఎందుకంటే ఈ మత విద్వేషాలు, ఎందుకు ఈ మత చిచ్చులు? ఈరోజు రాజకీయవేత్తలు ఒక రాజకీయ లబ్ధి కోసమే నెక్స్ట్ ఎలక్షన్స్లో ఎలాగన్నా సరే ఈ యొక్క గవర్నమెంట్ని దింపేయాలంటే క్రైస్తవ్యం అనేటువంటి ఆయుధాన్ని చేపట్టాలి. మన యొక్క సీఎం క్రైస్తవుడు అనేకమైనటువంటి గుడులను పడగొట్టించేస్తున్నాడని చెప్పి ఈ యొక్క మత చిచ్చును తీసుకొస్తే నెగ్గచ్చు అని చాలామంది అనుకుంటారు. చూడండి, ప్రజలు చాలా తెలివైనటువంటి వారు. ప్రజలు ప్రతి పరిస్థితిని ఆలోచన చేస్తారండి. ఎవరు ఏ మాటలు మాట్లాడుతున్నా దాన్ని వింటారో, ఆలోచన చేస్తారు. ప్రతి ఒక్కరి యొక్క పన్నాగాలు ఏంటో, ప్రతి ఒక్కరి యొక్క ఉద్దేశాలంటో ప్రజలు గమనిస్తారు. ఖచ్చితంగా ప్రజలు గొప్ప తీర్పును ఇస్తారు. ఆలోచన చేయండి. ఈ రోజున నేను చెప్పేటువంటి ఈ మాటలు జాగ్రత్తగా మీరు వినండి. నేను ముగిస్తున్నాను. ఈ యొక్క ప్రత్యేకమైన సమయంలో మీకు అందరికీ చెప్పేటువంటి మాట ఏంటంటే, క్రైస్తవులు శాంతి కాముకులు. మేము ప్రార్థన చేసేటువంటి వారం. నిజంగా కక్షలు, కార్పణ్యాలు, పగలు తీర్చుకోవడం క్రైస్తవులకు ఉండదు. నేను అనుకుంటా ఉన్నాను, ఆ రామతీర్థంలో జరిగినటువంటి ఆ ఇష్యూ క్రైస్తవులు చేశారని, ముఖ్యమంత్రే చేస్తున్నారని చెప్పి అనుచితమైన వ్యాఖ్యలు చేస్తున్నటువంటి వారు, అలాంటివి కాదు. కానీ ఒకవేళ అలాంటివి జరిగి చట్టపరంగా వారిని శిక్షించండి, అంతేగాని సో వారు చేసినటువంటి తప్పిదానికి మొత్తం క్రైస్తవ్యాన్ని అంతా కూడా తీసుకొచ్చి క్రైస్తవ్యం మీద బురద చల్లి ఏదో రాజకీయ లబ్ధిని పొందాలనుకుంటే మాత్రం మీరు ఏ విధం చేతను కూడా ప్రయోజనాన్ని పొందుకోలేరు. దేవుడు చూస్తున్నాడు, సమస్తాన్ని చూస్తున్నాడు, ఆయన న్యాయాన్ని జరిగిస్తాడు, ఖచ్చితంగా ఆయన న్యాయాన్ని జరిగిస్తాడు. కాబట్టి క్రైస్తవ సహోదరులు, హైందవ సహోదరులు కూడా ఈ వీడియో చూస్తున్నట్లయితే మీరు సత్యాన్ని గమనించండి. క్రైస్తవులు చేస్తున్న మత ప్రచారం కాదు. క్రైస్తవులు మాస్ కన్వర్షన్స్ చేయట్లేదు, లేకపోతే బలవంత మత మార్పులు చేయట్లేదు. సత్యాన్ని ప్రబోధిస్తున్నామండి. యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకుంటే మీ యొక్క జీవితం మార్చబడుతుంది, మీ అలవాట్లు, చూపులు, చేతలు, నడకలు మార్చబడతాయి, మీకు మారు మనసు వస్తుందనే విషయాన్ని చెప్తున్నాం తప్పించి సో వారిని బలవంతంగా ఏ ఒక్కరిని కూడా మార్చట్లేదు అనే విషయాన్ని మీరు గమనించండి. అంత ఈజీగా మనుషులు మారిపోతారు, ఆలోచించేయండి. వారి జీవితాల్లో మానసిక పరమైన ఆధ్యాత్మికమైనటువంటి ఒక ప్రత్యేకమైన మార్పు వారి జీవితంలో కలుగుతుంది యేసుక్రీస్తు ప్రభు నమ్ముకోవడం ద్వారా. సో వారు ప్రభువుని విశ్వసిస్తున్నారు. ఇది మతం కాదు. మత్యుద్భవ మత అన్నారు, మతిలోంచి వచ్చే మతాలు. కానీ సో క్రైస్తవ్యం అనేది ఒక మార్గము, ఇది ఒక జీవన విధానం. So Christianity is not at all religion, but is the relationship with the creator. సృష్టికర్తతో ఒక అవినాభావ సంబంధమే తప్పించి ఇది ఒక మతము కాదు, ఇది ఒక కులము కాదు అనే విషయాన్ని మీరు గమనించాలి. చాలామంది రాజకీయవేత్తలు, సో తెలంగాణ నుంచి మరొక రాజకీయవేత్త మాట్లాడుతూ ఉన్నాడు, బండి సంజయ్ అనేటువంటి ఆ యొక్క వ్యక్తి మాట్లాడుతున్నాడు. తిరుపతి వెళ్ళి ఆ తిరుపతి ప్రజల్లో భయంకర అలజడిని సృష్టిస్తూ ఉన్నాడు. మీకు భగవద్గీత పార్టీ కావాలా, బైబిల్ పార్టీ కావాలా అని ప్రజల్లో భయంకరమైన చిచ్చులు రేపుతా ఉన్నాడు. నిజంగా హిందువులు, ముస్లిమ్స్, క్రైస్తవులు ఎంతో సోదరభావంతో నివసిస్తున్నటువంటి వారి మధ్యన చిచ్చులు పెట్టి భారతదేశాన్ని నిజంగా చాలా పతనంలోకి తీసుకెళ్లాలని రాజకీయవేత్తలు ఎంతగానో వారు సిద్ధపడతా ఉన్నారు. ఇలాంటి వారి యొక్క ఆగడాల్ని మనము అడ్డుకట్ట వేయాలి. ఇటువంటి వారిని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇటువంటి వారి కొరకు క్రైస్తవులుగా మనం ప్రార్థించాలి. ఏమండి, భగవద్గీత పార్టీ కావాలా లేకపోతే బైబిల్ పార్టీ కావాలా? ఈ యొక్క ముఖ్యమంత్రి క్రైస్తవుడు కాబట్టి క్రైస్తవ్యాన్ని అనేక మందిలో తీసుకెళ్తున్నాడు అనేటువంటి ఆ యొక్క పుకార్లు సృష్టిస్తూ నిజంగా మన ఆంధ్రప్రదేశ్ని ఇప్పటికే చాలా లోటు బడ్జెట్తో ఉన్నాం. ఇప్పటికే ఎంతో ప్రయాసతో ఈ యొక్క స్టేట్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అభివృద్ధి పథంలోకి వెళ్ళాలని, స్పెషల్ స్టేటస్ కావాలని, అనేక మందికి ఉద్యోగాలు లేక ఎంతో భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాం. ఈ 2020 సంవత్సరం అంతా కూడా ఈ భయంకరమైనటువంటి కరోనా వైరస్ ద్వారా ఆర్థిక వ్యవస్థ నష్టపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో మత చిచ్చులు తీసుకొచ్చి ఇంకా స్టేట్ని ఎక్కడ తీసుకెళ్ళిపోతారో మీరు ఆలోచన చేయండి. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి వారు విషయాన్ని గమనించండి. ఇటువంటి వారికి మనం బుద్ధి చెప్పాలి, ఇటువంటి వారికి మనం సమాధానం చెప్పాలి. ఈ యొక్క విషయాలన్నీ కూడా నేను ఎందుకు మాట్లాడుతున్నాను, ఎంతో భారంతో ఈ విషయాలు మాట్లాడుతున్నానో, క్రైస్తవ్యం గురించి చాలామందికి అర్థం కావట్లేదు, క్రైస్తవ బోధకులు చేస్తుంది అంటే అర్థం కావట్లేదు. చాలామంది మత ఛాందస్వాదులు, చాలామంది మతోన్మాదులు సొంత ప్రయోజనాల కోసం మతాన్ని తీసుకొస్తూ క్రైస్తవం మీద బురద జల్లుతూ వారు ప్రయోజనాన్ని పొందాలని ఎంతగానో ఆరాటపడుతున్నారు. కానీ అది సాధ్యపడదు. క్రైస్తవ్యాన్ని ఏ ఒక్కరు కూడా ఆపు చేయలేరు. ఎంత బురద జల్లితే, ఎంత శ్రమలు పెడితే ఆ శ్రమల్లోంచనే క్రైస్తవం ఇంకా అభివృద్ధి చెందుతూ ఉంది. అనేక మంది సత్యాన్ని గ్రహిస్తారు. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించండి. మీ హృదయాలను తొందరపడనివ్వద్దు. Let not your hearts be troubled. ఈ యొక్క విషయాలని కూడా వింటా ఉన్నప్పుడే తొందరపడద్దు, ప్రార్థన చేయండి. మీరు ప్రార్థన చేయడం ద్వారా అధికార హృదయాలు మార్చబడుతుంటాయి. దేశం సుభిక్షంగా ఉంటుంది, దేశం శాంతి సమాధానాలతో ఉంటుంది. కాబట్టి నేను మనసారా కోరుకుంటున్నాను, మన దేశం సుభిక్షంగా ఉండాలి, మన దేశం అభివృద్ధి పదంలో నడవాలి, మన దేశంలో నిరుద్యోగం పోవాలి, మన దేశంలో భయంకరమైన పేదరికం పోవాలి, మన దేశంలో భయంకరమైన మూఢనమ్మకాలు పోవాలి, మన దేశంలో భయంకరమైనటువంటి ఆ యొక్క మూఢాచారాలు ఉన్నాయి, అవన్నీ కూడా పోవాలి. చాలామంది పెయిడ్ ఆర్టిస్టులు ముందుకొచ్చి మాట్లాడుతూ ఉన్నారు, కెమెరాల ముందు కంటతడి పెడతా ఉన్నారు. నిజంగా వారి యాక్టింగ్ చూస్తూ ఉంటుంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఏదో ప్రయోజనం కొరకు, ఏదో ఒక స్వలాభాపేక్ష కొరకు చేస్తున్నటువంటి కార్యక్రమాలే. ఏమండి, ఈ రోజున చాలా అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అనేక మంది యవ్వన బిడ్డల్ని రేప్ చేసి వారిని కాల్చేస్తున్న దాఖలాలు ఉన్నాయి. అనేక కార్యాలు జరుగుతూ ఉన్నాయి. ఒక్కళ్ళైనా కెమెరా ముందుకు వచ్చి మాట్లాడారా? ఒక్కరైనా సరే ముందుకొచ్చి న్యాయం జరగాలని న్యాయం కోసం పోరాడారా? కానీ అటువంటి పరిస్థితుల్లో వీళ్ళకి కన్నీరు రాదు. తన తోటి యవ్వన బిడ్డలు, తన కుమార్తె స్థాయిలో ఉన్నటువంటి వారు అన్యాయం జరిగితే ఎవరితో మాట్లాడలేదు. కానీ సో ఈ రోజున క్రైస్తవ్యం గురించి వచ్చేటప్పటికి అనేక మంది కన్నీరు పెట్టుకుని కంటతడి పెట్టి ఎంత సూపర్ యాక్ట్ చేస్తున్నారో నిజంగా ఆశ్చర్యం వేస్తూ ఉంది. అందరిని బట్టి మీరు దాన్ని కలవరణ పడనివ్వద్దు. ఈ మాటలు వింటున్న వారు సత్యాన్ని గమనించండి, ఇంకా రీసెర్చ్ చేయండి, పరిశోధించండి. క్రైస్తవ్యం ఏం చెప్తా ఉంది, క్రైస్తవులు నిజంగా చేస్తుంది మత ప్రచారమా లేకపోతే మనస్సు మార్చేటువంటి విధానమా ఆలోచన చేయాల్సింది మనం చేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ వీడియో ద్వారా కొన్ని సత్యాలు మీరు తెలుసుకున్నారని నమ్ముతున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక, మిమ్మల్ని సత్యంలోకి ఆ భగవంతుడు నడిపించును గాక. God bless you. God bless our India.
క్రైస్తవ ప్రపంచానికి ఎంతో దీవెనకరముగా ఉన్న పాల్ ఇమాన్యుయల్ అను యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ను ప్రెస్ చేయండి. మరిన్ని వీడియోస్ కొరకు పాల్ ఇమాన్యుయల్ అను మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.